ఈరోజు వీడియోలో మీకు నేను 500 years old traditional recipe చేసి చూపించబోతున్నానండి. ఈ పూర్ణం బూరెలు శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి దేవుడికి నైవేద్యంగా పెట్టేవారండి. చాలా రుచిగా ఉంటుంది. మీకు నేను పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ఈ పూర్ణం బూరెల కోసం ముందు రోజు రాత్రే మనం పప్పు నానబెట్టుకోవాలండి. సో ఒక బౌల్లో 1 కప్పు మినప్పప్పు, అలాగే 2 కప్పులు రైస్ తీసుకొని శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఇలా వాటర్ వేసుకొని రాత్రంతా నానబెట్టేసుకోవాలి. ఇలా రాత్రి పప్పు నానబెట్టుకున్నారనుకోండి, బూరి పై లేయర్ అనేది మెత్తగా చాలా రుచిగా ఉంటుందండి. సో తప్పకుండా రాత్రే నానబెట్టేసుకోండి. తెల్లవారి ఒక కడాయి తీసుకొని అందులోని 250 గ్రామ్స్ పచ్చ పెసలు వేసుకోవాలండి. ఈ పచ్చ పెసలతోనే పూర్ణం బూరెలు చేసుకుంటారు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఇవి చక్కగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఒక్క 10 నిమిషాలు పడుతుందండి ఫ్రై అవడానికి. ఎంత బాగా మీరు ఫ్రై చేసుకుంటే అంత రుచిగా ఉంటాయి పూర్ణం బూరెలు. ఇలా చూడండి, కలర్ చేంజ్ అయింది కదా. సో ఇలా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వాటర్ వేసేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక్క 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టారనుకోండి ఇవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. మీరు కుక్కర్ చేసిన వెంటనే తొందరగా ఉడికిపోతాయి, లేకపోతే టైం పడుతుందనమాట. మీ దగ్గర టైం లేదనుకోండి ఒక గంట నానబెట్టుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, పప్పు చక్కగా రాత్రంతా నానిపోయింది కదా. ఇప్పుడు ఇంకొకసారి శుభ్రంగా కడిగి మిక్సీ అయినా గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలన్నమాట. నేనైతే గ్రైండర్లో వేసుకున్నానండి. సపోజ్ మీ దగ్గర గ్రైండర్ లేదనుకోండి, మిక్సీ జార్ యూజ్ చేస్తే బ్యాటర్ అయిన తర్వాత బాగా బీట్ చేయాలన్నమాట. బీట్ చేస్తేనే పై లేయర్ అనేది మెత్తగా వస్తుంది. సో గ్రైండర్లో వేసుకుంటే బీట్ చేయాల్సిన అవసరం లేదండి, చక్కగానే ఉంటుందన్నమాట బ్యాటర్ అనేది. సో మిక్సీ జార్లో వేస్తే బాగా బీట్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది దోసపిండిలాగా ఉండకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట. మీకు నేను కన్సిస్టెన్సీ చూపిస్తానులేండి. సో ఇప్పుడు 2 గంటలు అయిపోయింది కదండి, ఈ పప్పు చక్కగా నానిపోయింది. ఈ పప్పుని ఇంకొక 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే ముందు మనం పప్పుని కడగలేదు కదండి, అందుకే ఇప్పుడు కడిగి పెట్టుకొని ఇలా కుక్కర్లో వేసేసుకోవాలి. వేసాక ములిగినంతే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకండి, జస్ట్ అది ములగాలన్నమాట అంతే. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క 3 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మెత్తగా అయిపోవాలన్నమాట పప్పు. 3 విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, వాటర్ ఏమీ లేదు, పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మీరు మ్యాష్ చేసుకోవాలి, లేదనుకోండి మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేస్తే ఏమవుతుందంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్దండి. ఇలా మ్యాష్ చేసిన వల్ల మీకు అక్కడక్కడ చిన్న చిన్న బద్దల్లాగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుందన్నమాట. పాతకాలం అప్పుడు మిక్సీ జార్లు ఎక్కడుండేవండి, ఇలాగే చేసేవారు అనమాట. సో ఇలా మ్యాష్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి కూర కూడా ఉండాలండి. నేను ఇక్కడ చిన్న కొబ్బరికాయని కూర తీసుకొని రెడీగా పెట్టుకున్నాను.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోని ఒక కప్పు మనం పప్పు తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి స్వీటు. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇది మెల్ట్ అయిన వరకు మీరు కొంచెం ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇదంతా మెల్ట్ అయిన తర్వాత కడాయిలోని ఇలా స్ట్రెయినర్ పెట్టుకొని మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా పోతుందన్నమాట. ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు తీగ పాకం వచ్చిన వరకు మరిగించుకోవాలండి. అంటే కొంచెం తీగ పాకం మరీ సన్నంగా కాకుండా కొంచెం తిక్కుగా వస్తుంది చూసారా, అప్పటి వరకు అలా మరిగించుకోవాలన్నమాట. కొంచెం తిక్కుగానే ఉండాలి పాకం అనేది. సో ఇలా పాకం రెడీ అయిన తర్వాత మీరు కొబ్బరికూర మనం చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసేసుకోవాలి. వేసిన తర్వాత గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిసిన తర్వాత ఒక్క పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నారనుకోండి స్వీట్ అనేది బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. అలాగే ఒక 1.5 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం ఈ పెసల ముద్ద చేసుకొని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇది థిక్ అయిన వరకు అలా కలుపుతూనే ఉండాలి. దగ్గరే ఉండండి, లేదనుకోండి మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మాడిపోయిందనుకోండి బూరెల టేస్ట్లు అస్సలు బాగోవు. ఇలా దగ్గరైన వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ముద్దగా అయిపోయింది కదండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒక 1 టీ స్పూన్ అయినా 1 టేబుల్ స్పూన్ అయినా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా తీసుకొని నేను ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకున్నానండి. కడాయిలో ఉందనుకోండి టైం పడుతుంది చల్లగవడానికి. ఇలా ప్లేట్లో వేసేసుకున్నాను అనుకుంటే తొందరగా చల్లగైపోద్ది. చల్లగైన తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకుని ఉండల్లా చుట్టుకోవాలన్నమాట. మీరు ఏ సైజులో బూరెలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజుల్లో ఉండలు చుట్టుకోండి. మీరు అనుకుంటున్నారా చల్లగైన తర్వాత ముద్దేటి అంత కొంచెం అయిపోయిందని? కాదండి, చాలా ఎక్కువే ఉండేది. నేను ఆ క్లిప్ తీసుకోవడం మర్చిపోయానండి, లాస్ట్లో మీకు చూపిస్తున్నాను అనమాట, అంతే. ఇప్పుడు బూరెలు ప్రిపేర్ చేసేసుకుందాం. మనం బ్యాటర్ రుబ్బుకొని ఉంచుకున్నాం కదా, అందులోని ఒక 1 టీ స్పూన్ ఉప్పు, ఒక 2 టీ స్పూన్ మీరు బెల్లం పౌడర్ అయినా షుగర్ అయినా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బెల్లమైనా షుగర్ అయినా వేసారనుకోండి పై లేయర్ అనేది స్వీట్గా ఉంటుందన్నమాట, లేదనుకోండి చప్పగా ఉంటుంది. అందుకే బాగా కలిపిన తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని ఇందులో డిప్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. బాగా కోట్ అవ్వాలన్నమాట, ఎక్కడ కూడా మీకు గ్యాప్ అనేది కనిపించకూడదు. లేదనుకోండి అవి బయటకు వచ్చేస్తాయి ఫ్రై అయినప్పుడు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇలా బూరెలు వేసుకోవాలి. కడాయికి ఎన్ని పడితే అన్నే వేసుకోవాలి. నేను ఇక్కడ 5 వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇటు అటు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇవి తీసుకొని ఒక జాలి గరిటలో వేసేసుకోవాలి. ఒక్క సెకండ్ అలా కడాయి పైన ఉంచండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుందన్నమాట. సో ఇలాగే మీరు అన్ని బూరెలు వేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాలపు రెసిపీ ఇది. ఇందులో ప్రోటీను, ఎందుకంటే మనం పెసలు యూజ్ చేసాం కదండి, హై ప్రోటీన్ ఉంటుందన్నమాట, హెల్దీ కూడా. పాతకాలపు వాళ్ళు చాలా హెల్దీగా తినేవారండి, మైదాయే యూజ్ చేసేవారు కాదు. బెల్లము, కొబ్బరికూరు, పప్పులే. చూడండి ఎంత హెల్దీ కదా. పూర్నిలా కన్నం చేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా, ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందా అనేసి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకో మంచి రెసిపీతో. Bye bye.